T R nine T V mahila shakti కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి mahila shakti కార్యక్రమంలో ఒక వైద్యురాలిగా ఎంతో మందికి సేవను అందిస్తూ ఒక ట్రస్ట్ ద్వారా మరెంతో మంది జీవితాలలో వెలుగులను నింపి ఎస్ఎన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తన యొక్క సేవా కార్యక్రమాలను ప్రారంభించి సోషల్ జస్టిస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తున్నటువంటి డాక్టర్ శ్రీదేవి గారు ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో మనతో ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నామండి. మీ
ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you అండి. Thank you so much.
Okay, అంటే వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి?
వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. నేను వెళ్ళానంటే అమ్మ అమ్మ అని మాట్లాడతారు. మా శ్రీదేవమ్మ వచ్చింది అని అంటారు. నా పేరు శ్రీదేవి.
హ్మ్.
కొంతమంది వాళ్ళైతే శ్రీ అని పిలుస్తారు. నాకు ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళే నాకు ఫ్రెండ్స్.
హ్మ్. హ్మ్.
చెప్పకపోవడం అండి, నేను టూ థౌజండ్ ఎయిట్లో నేను మా అమ్మాయి చిన్నది, నాకు హాస్పిటల్ టైమింగ్స్ అవి సెట్ అవ్వక నేను ఓల్డ్ ఏజ్ హోమ్లోనే వర్క్ చేశానండి.
ఓకే.
సో వాళ్ళతో నాకు బాగా ఏంటంటే రుణానుబంధం అంటారు కదా, నేను ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా రన్ చేశాను.
హ్మ్.
అది అక్కడ వర్క్ చేస్తూ నేను తర్వాత నేను ఆశ్రయ ఓల్డ్ ఏజ్ హోమ్ అని ఒకటి స్టార్ట్ చేశానండి. త్రీ ఇయర్స్ చేశాను నేను. త్రీ ఇయర్స్ నా దగ్గరే ఉంచుకుని ఫిజియోథెరపీ అది పెట్టా. మా అమ్మాయికి అప్పుడు థర్డ్ ఇయర్.
హ్మ్.
మా ఇంట్లో పేరెంట్స్ అందరూ ఇప్పుడే ఎందుకు నువ్వు ఓల్డ్ ఏజ్ హోమ్ ఇవన్నీ పెట్టుకుని ఎక్కడికి వెళ్ళడానికి ఉండేది కాదు. నేను ఒక టెన్ మెంబర్స్ని నేను కుక్ని పెట్టి నేనే చేసేదాన్ని.
ఓకే.
తర్వాత నాకేంటంటే మెయింటెనెన్స్కి ఎక్కువైపోయిందండి. ఎవ్రీ మంత్ నాకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయ్యేది.
ఓకే.
నేను అది పేబుల్ కాదు, నేను ఫ్రీగానే పెట్టాను నేను.
హ్మ్.
సో నేను చెయ్యలేక
ప్రతి నెల అంతా ప్లస్ టైం కూడా అడ్జస్ట్‌మెంట్ కాక
టైం టైం కూడా అడ్జస్ట్ అవ్వక నేను తీసేసాను.
తీసేశారు. సో, అదే దాన్ని ఇప్పుడు మీరు ప్రజాసేవకి వినియోగిస్తున్నారు ఈ విధంగా.
ఇప్పుడు నాకు నాకు ఇంట్రెస్ట్ అండి. నాకు చిన్నప్పటి నుంచి నాకు
ఎవరు మీకు ఇన్‌స్పిరేషన్ ఎవరు? మీ నాన్నేనా?
మా నాన్నగారేనండి. నేను యాక్చువల్‌గా మ్యారేజ్ చేసుకోననేదాన్ని.
హ్మ్.
నేను కలకత్తాలో చదువుకున్నాను ఫిజియోథెరపీ. సో, నేనప్పుడు వాలంటరీగా నేను మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్‌కెళ్ళేదాన్ని కలకత్తాలో.
ఓకే.
సో, నాకక్కడ కొంచెం అవన్నీ చూసి నేను మ్యారేజ్ కూడా అంత ఇంట్రెస్ట్ చూపేదాన్ని కాదు.
హ్మ్.
చేసుకోననేదాన్ని. మా డ్యాడీ, నేను ఇంటికి పెద్ద. నా తర్వాత ఆళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వని నాకు చేసేసారు. నాకు ఎక్కువ సోషల్ సర్వీస్ అంటే నాకు ఇంట్రెస్ట్ అండి.
<chuckles> ఓకే.
అదే.
అంటే అక్కడ మదర్ తెరీసాని చూసేసి మ్యారేజ్ చేసుకోకూడదు, ఇలాగే సేవ చేస్తూ ఉండాలి అని అనుకున్నారు.
అండ్ బేసిక్‌గా ఫిజియోథెరపిస్ట్‌ని కదండీ.
ఆ!
ఇప్పుడు నార్మల్ వైద్యానికిని మా ఫిజియోథెరపీకి డిఫరెంట్ ఉంటది. ఇప్పుడు డాక్టర్ ఏంటంటే టచ్ చేసి స్టెత్‌తో చూసి ప్రిస్క్రైబ్ చేసి పంపించేస్తారు. జస్ట్ అక్కడ పేషెంట్ తోటి డాక్టర్ ఉండేది పది పది నిమిషాలు ఉంటారు.
అవును. అవును.
కానీ మా ఫిజియోథెరపిస్ట్ తోటి పేషెంట్ ఉండేది half an hour, one hour ఉంటారు.
One hour.
అది ఏంటంటే మాది రెగ్యులర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. టెన్ Days అని, ఫిఫ్టీన్ డేస్ అని.
Okay.
మాకు పేషెంట్‌కి రిలేషను కొంచెం వాళ్ళు మమ్మల్ని ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనుకుంటారు. వాళ్ళ కష్టం మాకు చెప్పుకుంటారు. సో, నాకు అట్లా కూడా సర్వీస్ ఇంట్రెస్ట్, నా ప్రొఫెషనల్ బట్టి కూడా నాకు అట్లాగా ఇంట్రెస్ట్ వచ్చింది.
So
main ఏంటంటే మా ఫాదర్‌ని చూసండి. మా ఫాదర్‌ని చూసి తర్వాత నేను ఏ హాస్పిటల్‌లో అయితే వర్క్ చేస్తున్నానో డాక్టర్ విజయభాస్కర్ గారు, ఆయన చూసి. ఆయన కూడా సర్వీస్ ఎక్కువ చేస్తారు.
హ్మ్.
మా డ్యాడీ తర్వాత నేను ఆయన దగ్గరకొచ్చాను. ఆయన సర్వీస్ అంటే నన్ను మమ్మల్ని ఉరకబెట్టిస్తారు. ఆయన చాలా పెద్ద ఆయన, సీనియర్ ఆర్థోపెడిక్ సర్జన్. ఆయన చూసి కూడా నేను చాలా నేర్చుకున్నానండి.
ఓకే.
ఈ సోషల్ జస్టిస్ చారిటబుల్ ఫౌండేషన్ అన్నది నేనుని ఆ బై ప్రవీణ్ గారు అని మా ఇద్దరం పెట్టామండి.
హ్మ్.
ఇదేంటంటే వాయిస్ ఆఫ్ వాయిస్‌లెస్.
ఓకే.
అంటే మాట లేని వాళ్ళకి మేము ఎట్లా మాట నేర్పిస్తా, అది ధైర్యం.
హ్మ్. మాట్లాడాలో నేర్పిస్తారు. ధైర్యం ఇస్తారు.
అది ఎవరికి? Only for women.
Okay.
Women and ఆ అమ్మాయిలకి. అది టైగర్ లాగా ఆడపిల్లలు పెరగాలి.
ఓకే.
ఆడపిల్ల అన్నది ఏడవకూడదు. మనం ఏడవకూడదు. అవతల వాళ్ళని మనం ఏడిపించాలి. అంటే అవతల వాళ్ళనంటే కష్టం నీకు ఎవరి వల్ల అయితే కష్టం వచ్చిందో, మేలా ఏంటి, మనం ఏడవకూడదు.
అవును.
ఏడ్చామంటే ఏడిపిస్తారు. ఈవెన్ కాలేజీలో ర్యాగింగ్ అవనివ్వండి, మీరు వర్క్ చేసే ప్లేస్‌లో కొలీగ్స్ అవనివ్వండి. ఎందుకంటే ఒక
చాలా చోట్ల ఎక్కువగా మహిళలు బాగా వి ఇట్లాంటి కొలీగ్స్ తోటి గానీ, ఉద్యోగం చేసేటప్పుడు గానీ, కాలేజీలలో గానీ, రోడ్డు మీద వెళ్తుంటే కానీ ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. బెదిరింపులకు కూడా ప గురవుతూ ఉంటారు.
బెదిరింపులకు కూడా అండి. అదే మనం మహిళనే కొంచెం సెల్ఫ్ కంట్రోల్‌లో ఉండాలి. అండ్ ధైర్యంగా ఉండాలి. ఎవరన్నా ఏదన్నా అన్నా మనకి తెలియని పర్సన్ మన ముందుకొచ్చారంటే అవతల వ్యక్తి ఎలాంటి వాళ్ళు, వాళ్ళు నిజంగా రిలయబుల్లా? మనకేమన్నా మోసం చేస్తున్నారా?
హ్మ్.
అన్నది చూసుకుని మనమే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు చెప్పే రోజుల్లో. మన కొలీగే కదా! మనల్ని రోజు చూస్తున్నారు కదా! అని మన డీటెయిల్స్ మనం అన్నీ ఇచ్చేసామనుకోనండి, అవతల వాళ్ళు మంచోళ్ళే. కానీ వాళ్ళ బుద్ధి ఎట్లా మారుతదన్నది మనం చెప్పలేం.
ఓకే. అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలా ధైర్యంగా ఉండాలనేది మీరు వాళ్ళకి ఒక అవగాహన కల్పించి మంచి పులులను తయారు చేస్తున్నారు.
అవ ఇ ఇస్తామండి. నేనిప్పుడు పులులు ఆడపిల్లల్ని.
ఆడపిల్లలను. ఆడ పులులను.
కరాటే పిల్లలు అండ్ ఈ మధ్యనే కిక్ బాక్సింగ్‌లో ఒక అమ్మాయి ఆహ్, స్టేట్ ఫస్ట్ వచ్చింది.
ఓకే.
సో, అమ్ అట్లాగా అమ్మాయిలకి మేము
కరాటే ఎవరికి నేర్పిస్తూ ఉంటారండి ఎక్కువగా?
అంటే చిన్న పిల్లలండి. నాకు లోకల్ స్కూల్స్‌లో లోకల్ ఉన్నారు.
స్కూల్స్‌లో.
కమ్యూనిటీ హాల్స్‌లో.
హ్మ్.
ఆ ఏరియాలో పిల్లలు ఒక పది, పదిహేను మెంబర్స్ ఉంటే, మేము మా ట్రస్ట్ తరపున వాళ్ళకి అంటే పేబుల్ కరాటే క్లాసెస్ రన్ అవుతాయి కదా!
హ్మ్.
అలాంటి టైంలో మేము స్లమ్‌లో ఉన్న ఆడపిల్లల్ని ఒక నలుగురిని నేను అడాప్ట్ చేసుకుంటా.
ఓకే.
వీళ్ళని తీసుకెళ్ళి నేను అక్కడ జాయిన్ చేస్తా. ఈ మీతో పాటు వీళ్ళతో పాటు ఈ నలుగురికి మీరు ఫ్రీ చేయండి అని చెప్పి వాళ్ళకి నేను మోటివేట్ చేస్తాను.
ఓకే.
అంటే అందరికీ కాదండి. ఇప్పుడు మీకు కమ్యూనిటీ హాల్స్‌లో ఈ మధ్యన సెల్ఫ్ డిఫెన్స్ ఎక్కువ నేర్పిస్తున్నారు.
ఆ! అవును.
పేబుల్ అది. ఇప్పుడు మనలాంటి వాళ్ళం పే చేసి మన పిల్లలకి ఆహ్, నేర్పిస్తాం.
నేర్పించగలుగుతాం.
కానీ నీకు స్లమ్‌లో ఉన్న పిల్లలు ఎవరు నేర్పిస్తారండి? వాళ్ళు ఆడపిల్లలే గదా! అందుకని నేను వాళ్ళని ఒక నలుగురిని సెలెక్ట్ చేసుకుంటా. అట్లాగా వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ జస్ట్ అంటే ఏదన్నా మన దగ్గరకొచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఎలా ఏంటి అన్నది కొన్ని ట్రిక్స్ ఒక పదిహేను డేసో, ఇరవై డేసో వాళ్ళకి ఆ ట్రిక్స్ నేర్పమంటా.
హ్మ్. ఆపద వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలి?
మళ్ళీ వీళ్ళది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో నలుగురిని తీసుకెళ్ళి జాయిన్ చేస్తానండి.
ఓకే.
అంతే.
ఎప్పుడు కంటిన్యూయేషన్ జరుగుతూనే ఉంటుంది ఈ ప్రక్రియ.
కంటిన్యూషన్ ఎవ కంటిన్యూషన్ జరుగుతుంటది. ఇది మేము పెట్టి ఒక రెండు ఇయర్స్ అవుతుందండి. ఈ రెండు ఇయర్స్‌లో నేను అట్లా ఆహ్, క సెల్ఫ్ డిఫెన్స్ మటుకు పిల్లలకి ఎట్లాగివ్వాలి అన్నది నేను సబల అన్నారు.
ఓకే. ఓకే. అబల కాదు సబల అని నిరూపించేందుకు మహిళలు ప్రోత్సహిస్తున్నారు ఆడపిల్లలతో సహా.
మహిళలు ప్రోత్సాహం ఆడపిల్లలతో సహా.
అంటే చిన్న పిల్లల్లో ఇప్పుడు ఎక్కువగా మోటివేషన్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు అనంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా, రిలేషన్ వాళ్ళు కూడా ఆడపిల్లతో ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో తెలియనటువంటి పరిస్థితులు మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. చిన్న పిల్లల్ని కూడా వదిలే లైంగికంగా వేధిస్తూ ఉన్నారు. సో, అలాంటి వారికి ఏమన్నా మీరు అవగాహన కల్పించారా?
ఆ!
తల్లిదండ్రులు.
ఆ! అవగాహన కల్పించామండి. మొన్న ఆ మధ్య రీసెంట్‌గా ఒక మూడు ఇయర్స్ అమ్మాయికేదో మనకి మీడియాలో కూడా వచ్చింది.
హ్మ్.
మేము అది చూసి ఫస్ట్ ఏంటంటే ప్రతి తల్లి కూడా ఆహ్, బయటికి మూడు సంవత్సరాల పిల్లని స్కూలుకి పంపించినా కూడా, మనం ఆ అమ్మాయికి నాలుగు సంవత్సరాల అమ్మాయి అయినా, మూడు సంవత్సరాల అమ్మాయి అయినా ఎవరైనా చాక్లెట్స్ ఇస్తే తీసుకోకూడదు. చాక్లెట్స్‌కి బెండ్ అవ్వకూడదు. ఆ!
ఆహ్, ఎక్కడ టచ్ చేయకూడదు, ఎక్కడ టచ్ చేస్తే బ్యాడ్ టచ్, ఎక్కడ రియల్‌గా ఎఫెక్షన్‌గా టచ్ చేస్తే ఎవరు మంచివాళ్ళు, ఎవరైనా సరే బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అన్నది ప్రతి తల్లి మూడు సంవత్సరాల పిల్ల నుంచి కూడా ట్రైనింగ్ ఇవ్వాలండి. తల్లే కాదు, తండ్రి కూడా ఇవ్వాలి.
ఓకే.
ఆ! ఇప్పుడు ఇంట్లో కూడా రిలేషన్స్‌లో కూడా ఎవరు బ్యాడ్ టచ్ ఎక్కడ, గుడ్ టచ్ ఎక్కడ అన్నది ఓన్లీ పేరెంట్సే, ఆడపిల్లలున్న పేరెంట్స్ మట్టు కంపల్సరీ వాళ్ళకి మోటివేట్ చేయాలి. ప్రతి ఇంట్లోనూ కూడా కంపల్సరీ చెప్పాలండి. ఇప్పుడు నవ్వేడేస్ అట్లా అయింది. తర్వాత స్కూల్లో ఎలాగా కామన్‌గా ఇప్పుడు చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని స్కూల్స్ కూడా మారినాయండి, చెప్తున్నారు. ఆహ్, స్కూల్లో ఎట్లాగా కామన్‌గా చెప్తారు. స్కూల్లో కూడా బస్సు డ్రైవర్స్ దగ్గర నుంచి ఆహ్, ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి అందరూ ఎవరు కూడా బ్యాడ్ టచ్ ఏంటి, గుడ్ టచ్ ఏంటి అన్నది ప్రతి తల్లి ఒక క్లాస్ లాగా రెగ్యులర్‌గా వాళ్ళ బ్రెయిన్‌లోకి వెళ్ళేటట్టు చేయాలి, చెప్తూ ఉండాలి.
అవును. ప్యూన్లు, అసిస్టెంట్ చెప్తూ ఉండాలి.
అండ్ ఎవరైనా చాక్లెట్స్ కానీ బిస్ ఎందుకంటే పిల్లలు అట్రాక్ట్ అయ్యేది ఆ స- ఆ ఇయర్‌లో చాక్లెట్స్‌కి, బిస్కెట్స్‌కి అండి.
అవును.
సో మీరు పిల్లలు కూడా, పేరెంట్స్ కూడా బయట వాళ్ళు ఇచ్చే చాక్లెట్స్‌కి, బిస్కెట్స్‌కి టెంప్ట్ అవ్వకుండా మనమే వాళ్ళ బ్యాగ్‌లో ఓ రెండు మూడు చాక్లెట్స్ పెట్టామనుకోండి, సో వాళ్ళు ఆ చాక్లెట్ దానికి టెంప్టింగ్ అన్నది ఉండదు ఉండదు.
ఉండదు.
ఫస్ట్ చెప్పవలసింది పిల్లలకి ఏంటంటే ఆడపిల్లలకి అది చెప్పాలండి. కాలేజ్ పిల్లలకి ఇంకా చెప్పక్కర్లొద్దు, వాళ్ళే ధైర్యంగా ఉంటున్నారు. కానీ ఇప్పుడు కాలేజ్ గోయింగ్ పిల్లలు కూడా మోసపోతున్నారు.
అవును. లవ్ అంటున్నారు, ఎఫెక్షన్ అంటున్నారు, ఇష్టం అంటున్నారు.
లవ్ ఎఫెక్షన్
<chuckles> సో మరి వారికి ఎట్లాంటిది చెప్తున్నారు?
ఇంకా
కాలేజ్ పిల్లలకి మీరు ఇచ్చే సందేశం ఎలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు?
కాలేజ్ పిల్లలకి ఏముందండి, ఇప్పుడు వాళ్ళు కూడా ఈ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకున్నటువంటి వాళ్ళకి కొన్ని ట్రిక్స్ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవడం. అండ్ ఈ లవ్ అండ్ దీంట్లో కూడా ఇంటర్మీడియట్ వాళ్ళు ఎక్కువ లవ్ అండ్ దీనికి వెళ్తున్నారు. సో అది రియల్లీ లవ్ కాదు. ఎప్పుడు ఏదైనా లవ్ చేస్తే మనం స్టడీస్ ప్రొఫెషనల్ కోర్సెసా, డిగ్రీ కోర్సెస్లో అది అయిపోయిన తర్వాత ఒక జాబ్ వచ్చిన తర్వాత లైఫ్ సెటిల్. ఎందుకంటే ఈ లవ్ మ్యారేజెస్ చేసుకోవడం వల్ల తండ్రేమో మంచిగా పెంచుతాడు, వాడికేమో ఉద్యోగం ఉండదు, నేను వాడినే పెళ్లి చేసుకుంటాను అని అంటది ఆ అమ్మాయి.
హ్మ్.
ఉద్యోగం ఇప్పుడు నీ తండ్రి నీకు ఒక టచ్ స్క్రీన్ ఫోన్ కొనిస్తాడు యాభై వేలు పెట్టి. కార్ ఇప్పుడు అందరికీ కార్లు ఉంటున్నాయండి.
అవును.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా కంపల్సరీ కార్ లేకుండా ఎవ్వరు ఉండట్లేదు. నువ్వు ఇంట్లో కార్లో తిరుగుతావు, టచ్ స్క్రీన్లో తిరుగుతావు, ఎల్ఈడి స్క్రీన్లో చూస్తావు. నీకు ఉద్యోగం లేని అబ్బాయిని పెళ్లి చేసుకుని నువ్వు రోడ్లు ప రోడ్ల పాలు పడతావా? ఆ అమ్మాయే డెసిషన్ తీసుకోవాలి. బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, నేను వెళితే నా ఫాదర్ దగ్గర నేను ఎలా బ్రతకగలుగుతున్నాను, నన్ను చేసుకునేవాడు కూడా నన్ను ఇట్లా చూసుకోగలుగుతాడా అన్నది ఆలోచించాలి. ఫస్ట్ ఏంటంటే నేను అమ్మాయిలకి ఇచ్చేది ఏంటంటే అండి, ఒక అమ్మాయి లవ్ చేసి ఇంట్లో నుంచి వెళితే ఆ అమ్మాయితో పాటు పేరెంట్స్ని కూడా అంటారు.
అవును.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఆ అబ్బాయి తీసుకెళ్తాడు. వాళ్ళు మంచిగానే చూసుకుంటారు. కానీ ఈ అబ్బాయి పేరెంట్స్ కానీ ఎవరైనా కూడా అబ్బాయి పేరెంట్స్ ఫస్ట్ ఎత్తేదేంటంటే, మీ అమ్మ, మీ నాన్న నిన్ను ఇట్లా పెంచారు కాబట్టి నువ్వు నా కొడుకు ఎంబడొచ్చావని అంటారు.
హ్మ్. అవును.
అక్కడ ఆ అమ్మాయి ఎవరితోటి చెప్పుకోలేదు. మానసికమైన బాధ. ఇవన్నీ ఎందుకండి? లవ్ చేయకుండా ఉంటే మంచిది కదా! ఒకవేళ చేసినా పేరెంట్స్‌ని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. లేదా లైఫ్‌లో వాడు సెట్ అయ్యాడా లేదా అబ్బాయి అన్నది చూసుకుని పెళ్లి చేసుకోవాలి. అంతే తప్పించి చదువు చదవకుండా ఆహ్, ఇంట్లో చెప్పకుండా ఎళ్ళిపోవడాలు, పేరెంట్స్‌ని బాధ పెట్టడం అన్నది ఇప్పుడున్న జనరేషన్‌కే నేను చే
ఎక్కువ ఇట్లా లవ్ మ్యారేజ్‌కెళ్ళిన వాళ్ళే డైవర్స్ కూడా తొందరగా తీసుకున్నారు. రెండు, మూడు ఇయర్స్‌లోనే మళ్ళీ డైవర్స్‌కి అప్లై చేస్తున్నారు.
అవునండి. ఎందుకు తీస్ ఎందుకు అలా జరుగుతున్నాయంటే పేరెంట్స్ దగ్గరున్న సఫిషియంట్ ఫండింగ్ అన్నది అబ్బాయి దగ్గరుండదు. ఆ!
హ్మ్.
ఆహ్, వన్ ఆర్ టూ మంత్స్ వాడేదో అప్పు చేస్తాడు. ఏదో మేనేజ్ చేస్తారు. లోన్ తీసుకుంటారు. సో, దాంతోటి అక్కడికి, ఇక్కడికి తిరుగుతారు. అన్నీ అయిపోతాయి. వన్ ఇయర్ అయ్యేటప్పటికి ప్రెగ్నెన్సీ పాప, బాబో వస్తది.
అవును.
అక్కడి నుంచి కష్టాలు మొదలవుతాయి. అప్పుడేమవుతది? ఆ అబ్బాయికేమో ఈమె మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఈమెకేమో ఆ అబ్బాయి మీద ఇంట్రెస్ట్ ఉండదు. తర్వాత పేరెంట్స్ ఎంటర్ అవుతారు. ఎందుకు నువ్వు ఇన్ని కష్టాలు పడటం ఎందుకని పేరెంట్స్ కూడా ఇప్పుడు ఏం చేశారంటే వాడి దగ్గర ఏమీ లేదు కదా! నువ్వు వచ్చేసేయ్ మాతోటని పేరెంట్స్ కూడా తీసుకొచ్చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పేరెంట్స్ కూడా కాంప్రమైజ్ చేసేటట్టు ఉండాలండి. పెళ్ళి అయిపోయింది. సో, ఆ అబ్బాయి ఏం చెయ్యట్లేదంటే వాళ్ళకున్న దాంట్లో ఏదన్నా ఇచ్చి ఆ అబ్బాయి చేత ఏదన్నా సెట్ లైఫ్ సెట్ చేస్తే బావుంటదది.
హ్మ్. సెటిల్ చేస్తే బావుంటది. వాళ్ళ జీవితాలు సాఫీగా సాగిపోతాయి విడిపోకుండా.
సాఫీగా సాగుతాయి విడిపోకుండా. ఇప్పుడు ఈ డైవర్స్ తీసుకున్న అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఈ అమ్మాయి ఏమో సంకలో పిల్లనేసుకుంటది.
అవును.
అటు ఎందుకంటే నేను చెప్పేది పేరెంట్స్‌కి కూడా ఇట్లా ఉండడం వల్ల అండి పుట్టిన పిల్లలు బాధపడుతున్నారు. అది మానసికమైన బాధ అండి. ఆ పిల్లలకి ఎక్కడుండాలో తెలీదు. తండ్రి దగ్గర ఉండాలో తెలీదు, తల్లి దగ్గర ఉండాలో తెలీదు. వాళ్ళకి అమ్మమ్మ ఎవరో తెలీదు, నానమ్మ ఎవరో ఎక్కడుండాలో తెలీదు.
అవును.
ఇవన్నీ గొడవలు రాకుండా ఉండాలి అనంటే పేరెంట్సే ఒకవేళ లవ్ మ్యారేజ్ చేసుకున్నా వాళ్ళని కలిపి ఒకవేళ ఏమీ ఇన్‌కమ్ లేకపోతే ఇన్‌కమ్ సోర్స్ అన్నది వాళ్ళకి చూపించాలి.
కల్పించి కలిసుండేలా చూడాలంటారు.
కల్పించి కలిసి ఉండేలా చూడాలండి. ఆ అమ్మాయి డైవర్స్ తీసుకుంటానంటే, ఆ డైవర్స్ తీసేసుకోమ్మా నేనున్నాను, నేను చూసుకుంటానని తీసుకొస్తారు. పెట్టుకున్న అమ్మాయిని ఏం చేస్తారు? మళ్ళీ ఇంకో పెళ్లి చేయడానికి ఓ రెండు, మూడు సంవత్సరాలు పడతది.
అవును.
హ్మ్.
ఆ అమ్మాయికి పెళ్లి చేసినా పుట్టిన పాప అనాథ అయిపోతుంది.
పుట్టిన పుట్టిన పాప అనాథ అయిపోతది. ఎందుకండి ఆ పిల్లల్ని బాధ పెట్టడం ఎందుకు? డైవర్స్ తీసుకోకుండా అసలు పెళ్ళే చేసుకోకుండా ఉండొచ్చు కదా!
అవును.
ఈ లవ్ మ్యారేజెస్ చేసుకోకుండా ఉండొచ్చు కదా!
అవును.
పెద్దవాళ్ళు కుదిర్చినయే చేసుకోవచ్చు కదండీ! అది.
సో, అంటే కరెక్ట్‌గా అవగాహన లేకనే ఇలాంటి పొరపాట్లు జరుగుతాయి.
అవగా అవగాహన లేదండి. పేరెంట్స్ కూడా ఇట్లాంటివి వచ్చినప్పుడు ఎవరన్నా కౌన్సిలింగ్ సెంటర్స్‌కి వెళ్ళాలి. వాళ్ళు కూడా ఏంటంటే, మా అమ్మాయి కష్టపడుతుంది కదా! ఆడేం చెయ్యట్లేదు, తంతున్నాడు, ఇది అంటే వాళ్ళకు కూడా కొంచెం టైం ఇవ్వాలి. వాళ్ళని కూడా బాబు నువ్వు ఎదిగిరా, మా అమ్మాయి అంతవరకు మా ఇంట్లో ఉంటుంది, ఓ త్రీ మంత్స్ టైం ఇస్తున్నాను నేను, మా అమ్మాయి ఇక్కడే ఉంటుంది, నువ్వు త్రీ మంత్స్లో నువ్వేం చేస్తావో చెయ్యి, తర్వాత మేము విడాకులు ఇచ్చేస్తాము, చెయ్యి ఇచ్చి ఇప్పించేస్తాను, మీ అబ్బాయి ఆ పాప అనాథ అవుతారు అని అంటే వాడికి కూడా అలా కసిగా మాట్లాడితే వాడికి ఎదగడానికి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అంతే.
పేరెంట్స్ కూడా అట్లాగా మోటివేట్, అంటే మనం చేసుకునే దాన్ని బట్టి మోటివేట్ చేసుకోవాలండి. అది
ఓకే. సో, మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీరు ఒక స్థాయికొచ్చి మీ ద్వారా ఎంతో మందికి సహాయాన్ని అందిస్తూ, హ్మ్, ఆడపిల్లల్ని పులుల్లా తయారు చేస్తూ ఎన్నో మళ్ళీ కరాటే కూడా నేర్పిస్తున్నారు మరి వాళ్ళలో ధైర్యాన్ని నింపేందుకు. సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా తయారు చేస్తున్నారు మీరు వారికి మోటివేషన్ చేసి. సో, మరి ఇంకొక వచ్చేటువంటి మహిళలకి మీ స్ఫూర్తిగా ఏం సందేశం ఇస్తారు?
ఈ సోషల్ జస్టిస్ చారిటబుల్ ఫౌండేషన్ తరపున అయితే అండి, మహిళ ధైర్యంగా ఉండాలండి. చాలా ఎంతో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాలి. ఎందుకంటే ఒక మహిళ చేసే త్యాగం మగవాడు కూడా చేయలేడు. ప్రతి దాంట్లోని స్త్రీ ఉన్నది. ఒక తల్లిగా, ఒక భార్యగా, అక్కగా, వదినగా, చెల్లిగా, ప్రేయసిగా, ఏమండి అమ్మమ్మ, నానమ్మ, ఒక ఆడది ఇన్ని పాత్రలను పోషిస్తుంది. ఇన్ని పాత్రల్ని పోషించినప్పుడు ఆమె బుర్ర ఎన్ని అని ఆలోచిస్తుంది. అంటే ఆడది మగవాడి కంట ధైర్యమైనది. మగవాళ్ళకి అంటే ఆదికేశవులు అని అంటాం మనం, అంటే శివపార్వతులు అంటాం.
అవును.
శివుడు లేందే పార్వతి లేదు, పార్వతి లేందే శివుడు లేదు. సీతారాములు అంటాం, సీత లేందే రాముడు లేడు, రాముడు లేందే సీత లేదు. సో అట్లాగా భార్యాభర్తలు కూడా కలిసి ఉండి ప్రతి ఆడ ఆ అమ్మాయిని, ఆ స్త్రీని కూడా మగవాడు ఎంకరేజ్ చేయటం వల్లే ఈ రోజున ఇంతమంది అమ్మాయిలు చదువుకుంటున్నారు, ఇంతమంది ఆడవాళ్ళు బయట జనంలో ఉద్యోగాలు చేస్తున్నారు. నేను ఇచ్చే అవేర్నెస్ ఏంటంటే, చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ గొడవ పడుకుంటూ ఉంటారండి ఫ్యామిలీస్లో.
హ్మ్.
కానీ ఎవరూ తక్కువ కాదండి. ఇదేదో మనకి అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చింది కదా అని మనం మన మగవాళ్ళని తప్పు పట్టు తీసేయకూడదు.
తీసేయకూడదు.
వాళ్ళు ఉండడం వల్లే మనం ఇలా ఉండగలిగాం. ఇప్పుడు ఇట్లా మనం మాట్లాడగలుగుతున్నాం. ఇప్పుడు ఈ స్టూడియో రన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఒక్కలం సింగిల్గా మనం చేయలేము. మగవాళ్ళు వెనకాల ఉండటం బట్టి మనం కూడా చేయగలుగుతున్నాం.
అవును.
నేను ఆడవాళ్ళకి ఇచ్చేది ఏంటంటే, మగవాళ్ళని కూడా తిరస్కరించొద్దు, వాళ్ళను కూడా మనం గౌరవిద్దాము. ఇదేంటంటే మనకి అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చింది కాబట్టి మనం సెలబ్రేషన్స్ చేసుకుంటాం. కానీ ఇట్లానే సెలబ్రేషన్స్ అవుతున్నాయి కానీ ఆడవాళ్ళ బాధలు అన్నది ఎక్కడ ఎక్కడున్నాయో అక్కడే ఉన్నాయండి.
ఎక్కడికి? అక్కడే ఉన్నాయి.
కానీ మనము పూర్వకాలం మన అమ్మమ్మలు నానమ్మలు కూడా చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే ఇంటిని వాళ్ళే మెయింటైన్ చేసేవారు.
అవును.
ఎక్కడి నుంచి మెయింటైన్ చేసేవారు? పోపుల డబ్బా నుంచి మెయింటైన్ చేసేవారు. అంటే మన తాతలు ఒక వంద రూపాయలు ఇచ్చి రెండు వందలు ఇచ్చి ఇవి నువ్వు ఎలా ఖర్చు పెడతావో ఖర్చు పెట్టని ఇచ్చేవారు. అదే వంద రెండు వందలతోటి ఆమె ఇల్లునంతా చక్కదిద్దేది, మళ్ళీ ఒక యాభై రూపాయలు దాచిపెట్టేది పిల్లల కోసం. అంత జాగ్రత్తగా ఉన్నారు కాబట్టి మనము మన భారతదేశం ఇట్లా ఉన్నదండి. ఇప్పుడు ఆడవాళ్ళకి కొంత జాగ్రత్త కూడా తగ్గింది. మనం కూడా జాగ్రత్తగా ఉంటే మంచిదండి, ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు.
ఓకే.
ఎన్ని పాత్రలు పోషిస్తున్న స్త్రీమూర్తికి ఒకసారి మనం హృదయపూర్వకంగా, మనం స్త్రీ అయినా కూడా ధన్యవాదాలండి. ఎంతోమంది ఆడవాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఆ కష్టానికి చెప్పుకోలేరు. వాళ్ళకి ఎన్నో హెరాస్మెంట్ ఉంటాయి. వర్కింగ్ లేడీ అయితే ఇంట్లో వంట చేయాలి, పిల్లలకి లంచ్ బాక్సెస్ సర్దాలి, హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టాలి, ఏమండి ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీస్లో బాస్తో తిట్లు తినాలి, మళ్ళీ కొలీగ్స్ తోటి, మళ్ళీ ఆ కొలీగ్స్లో మంచి వాళ్ళు లేకపోతే వాళ్ళు వేసే కామెంట్స్కి భరించాలి.
అవును. అవును.
ఇన్ని ఎదుర్కొని మళ్ళీ ఇంటికొచ్చి నవ్వుతూ పిల్లలకి, భార్యకి, భర్తకి వంట చేసి, మళ్ళీ అందులో అత్తమామలుంటే వాళ్ళకు కూడా వంటలు చేసుకుని మళ్ళీ పొద్దున్నే బాక్స్.
భర్తకి.
అంటే ఒక మహిళ రెండు చేతులు ఉన్నా కూడా ఇది ఇది ఆదిశక్తి అని ఎందుకంటారంటే మొత్తం మనకి ఐదు చేతులతో ఇటు వంట చేస్తుంది, ఇటు పిల్లలకి స్నానం చేయిస్తుంది, అటు మామగారికి మెడిసిన్స్ ఇస్తుంది, మళ్ళీ మెట్రో ఎక్కి మళ్ళీ ఆఫీస్కి వెళ్తుంది. ఈ స్త్రీమూర్తికి వందనమండి. ఈ T R nine voice of voice పీపుల్కి ఈసారి నేను నన్ను పిలిచి నాతో ఈ ఇంటర్వ్యూ ఇప్పించి జనంకి నా వాయిస్ని పంపించినందుకు ధన్యవాదాలండి.
Okay. Thank you so much.
Thank you so much అండి.
మీరు కూడా ఇంకా ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తూ ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు ఎస్ఎన్ చారిటబుల్ ట్రస్ట్కి మా డాడీ డాక్టర్ విజయభాస్కర్ గారు, రెడ్ క్రాస్ సొసైటీ, ఇట్లాగా నాకు కొంతమంది మోటివేట్ చేసి ఆ చారిటబుల్ ట్రస్ట్ నేను అలా రన్ చేశానండి.
హ్మ్.
ఈ సోషల్ జస్టిస్ చారిటబుల్ ట్రస్ట్లో నా మా ఫ్రెండ్ ప్రవీణ్ గారు ఇది పెట్టడానికి కారణం అండి. ఎందుకంటే నేను అస్తమాను మహిళలకి ఏదో ఒకటి చేయాలండి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అంటే, మేడం మీరు ఇది పెడితే మీ వాయిస్ కొంచెం మీకు తగ్గట్టు ఉంటుంది, మెడికల్ ప్రొఫెషన్ కొంచెం పక్కకు పెట్టుకోండి అని అంటే ఈ ట్రస్ట్ ఓపెన్ చేయడం జరిగిందండి.
హ్మ్.
దగ్గర దగ్గర ఈ ట్రస్ట్ నుంచి వికలాంగులకి వివాహాలు చేశాము,
ఓహ్!
వృద్ధులకి ఓల్డేజ్ హోమ్లో వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేసాము. ఎంతోమంది ఆడపిల్లలకి డిఫెన్స్, సెల్ఫ్ డిఫెన్స్ ఎట్లా చేయాలి అన్నది నేర్పించ నేర్పించగలిగామండి.
నేర్పించగలరు.
అండ్ భగవద్గీత క్లాసెస్ పిల్లలకి కొంతమంది సాంప్రదాయం కూడా.
మన సాంప్రదాయం కూడా.
ఇప్పుడు ఈ నవ్వేడేస్ సాంప్రదాయం, భగవద్గీత అంటే ఎవ్వరికీ తెలియదు, రామాయణం అంటే ఎవ్వరికీ తెలియదు. మొన్న అయోధ్యలో రాముడి విగ్రహం మనం అది బాలరాముడి విగ్రహం ప్రతిష్ఠ చేశారు.
అవును.
అప్పుడు పిల్లలందరూ రామాయణం అంటే ఏంటో అప్పుడు యూట్యూబ్ ఛానల్లో వెతకడం మొదలుపెట్టారు. మొన్నటి వరకు కూడా రామాయణం అంటే రాముడు సీత గురించి చెప్తే అందరూ నవ్వుకునేవారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా నవ్వుకునేవారు.
హ్మ్.
ఇప్పుడు సాంప్రదాయాలు కూడా పిల్లలకి చెప్పాలండి. ఉండే కొలది సాంప్రదాయాలు తగ్గిపోతున్నాయి. పిల్లలకి మనం ఎక్కువ మీ ఇంట్లో పక్క వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే పూర్వ పూర్వ వైభవం మళ్ళీ తేవాలండి.
పూర్వ వైభవం మళ్ళీ తేవాలంటారు.
ఇప్పుడు ఇది కలియుగాంతం. ఈ వైభవం మనం తీసుకురాలేదనుకో రేపొద్దున మన మనవలకి వాటర్ కూడా దొరకదండి. క్యాప్సిల్ రూపంలో వాటర్ ఇవ్వాల్సి వస్తుంది. లేదా వాళ్ళకి దైవభక్తి తెలియదు, అసలు ఆ ఫ్యామిలీ రిలేషన్స్ తెలియవు. ఉండే కొలది ఎట్లాగైపోతుందంటే ఇంకా ఇప్పుడు ఎదురుగుండానే పేరెంట్స్ ఎదురుగుండానే పిల్లలు సినిమాలకి అది వెళ్తే యూట్యూబ్లో చూస్తున్నారు. ఉండే కొలది కూడా మనకి డైరెక్ట్ ఇంట్లోనే లైవ్ ప్రోగ్రామ్స్ అయిపోతాయి. అందుకని మనం భగవద్గీత, రామాయణ, సనాతన ధర్మాన్ని గురించి కూడా పిల్లలకి మనం చెప్పుకుంటూ పోతే అండి భారత పౌరులు వాళ్ళు అట్లాగే తయారవుతారు.
అవి భారత పౌరులంటారు.
చక్కగా మనం వాళ్ళకి మోటివేట్ చేసి మనం చెప్తేనే పిల్లలు వింటారండి. పిల్లల్ని ఎప్పుడు కొట్టకూడదండి, తిట్టకూడదు.
హ్మ్.
తిడితే మొండుకేస్తారు. వాళ్ళకి మనం ఫ్రెండ్లీగా ఉంటూ చెప్పితే వాళ్ళు వింటారు.
సో, మంచి మోటివేషన్ చేయాలని అంటారు. మన సా మన సాంప్రదాయాలను కూడా పరిచయం చేయాలంటారు.
పిల్లలకి మంచి సాంప్రదాయాల్ని పరిచయం చేయాలండి. గుడికి వెళ్ళినప్పుడు అబ్బాయిలకి పంచి కట్టడం అని, అంటే ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలు టెన్త్ క్లాస్కి వచ్చేంత వరకు కూడా పిల్లలు మన పిల్లలే, మనం మోటివేట్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. అమ్మాయిలు హాఫ్ శారీ కట్టుకోవడం అని, అంటే గుడికి ఎలా వెళ్తున్నాం, గుడికి జీన్స్లో వెళ్తున్నామా, టీ షర్ట్లో వెళ్తున్నాం, అట్లీస్ట్ మనం గుడికి వెళ్ళిన వన్ అవర్ అన్నా కూడా మనం పిల్లలకి అందువే వ్యవహారం అన్నది చూపించాలి.
మన కట్టు, బొట్టు, వ్యవహారం ప్రకారం.
అది
ఓకే. సో, తప్పకుండా అండి. సో, మరి మీరు అదే విధంగా సాంస్కృతి సాంప్రదాయాలను కూడా మరి పరిచయం చేసేందుకు కృషి చేస్తున్నారు.
అవునండి,
భగవద్గీత కూడా నేర్పిస్తామని అంటున్నారు.
ఆల్రెడీ నేర్పిస్తున్నామండి, నేర్పిస్తున్నా, కండక్ట్ చేస్తున్నామండి.
నేర్పిస్తున్నారు. ఆ క్లాసులు కూడా కండక్ట్ చేసేస్తున్నారు. సో, మరి ఇలాగే ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, thank you అండి. Thank.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.